రక్షకుడును మన ప్రభునైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ హృదయపూర్వక వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము యోబు గ్రంథము 11వ అధ్యాయము 15వ వచనము. నిశ్చయముగా నిర్దోషివై నీవు సంతోషించెదవు, నిర్భయుడివై నీవు స్థిరపడి యుందువు. హల్లెలూయా. ఎవరు సంతోషంగా ఉండగలరు ఈ లోకంలో? ఎవరు స్థిరమైనటువంటి విశ్వాసం కలిగి ఉండగలరు ఈ లోకంలో అంటే, మరి ఎవరైతే పాపమును అసహ్యించుకుని మరి పాపమును విడిచిపెట్టి జీవిస్తారో వారు చాలా సంతోషంగా ఉండగలుగుతారు, దేవుని దృష్టిలో నిర్దోషులుగా ఉండగలుగుతారు అనేటువంటి విషయము ఇక్కడ మరి జాఫరు తెలియచేస్తున్నారు. మరి నిజమే కదా, మనం పాపమును విడిచిపెట్టి గనక మనం ఉంటే మనము మరి భయభక్తులు కలిగినటువంటి వారముగా, దేవుని యందు మరి నమ్మిక ఉంచినటువంటి వారముగా మనం ఉంటాం. అప్పుడు దేవుడు మనల్ని ఆశీర్వదిస్తారు కదండి. మరి ఇక్కడ యోబు గారు కూడా భయభక్తులు కలిగే ఉన్నారు. మరి ఎందుకు ఆయనకి ఇన్ని శ్రమలు అంటే అది పరీక్షాకాలం కనుక అన్ని శ్రమలు వచ్చాయి. అయినా దేవుడు యోబును విడిచిపెట్టలేదు. ఆ విషయం మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఒకవేళ మన జీవితంలో కూడా శ్రమలు వచ్చాయేమో అయితే మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. మనము మరి పాపంలో కనుక ఉంటే ఆ పాపమును విడిచిపెట్టాలనేటువంటి విషయం మనం జ్ఞాపకం చేసుకుందాం. ఒకవేళ మనం పాపమును విడిచిపెట్టి కనుక జీవిస్తే మరి మనము మరి ఎలాంటి భయము లేకుండా మనము చాలా స్థిర విశ్వాసంతో, చాలా నమ్మకంతో మరి ముందుకు కొనసాగుతుంటాం. దేవుడు మనకు తోడుగా ఉంటారు. యోబుకు దేవుడు తోడుగా ఉన్నట్టుగా మనకు కూడా ఆయన తోడుగా ఉంటాడు. కాబట్టి మనం భయపడవలసినటువంటి అవసరత లేదు. కాబట్టి మనము ఈ లోకంలో జీవించినప్పుడు ఇష్టానుసారమైనటువంటి జీవితము కాకుండా, మరి మనకు నచ్చినటువంటి జీవితం కాకుండా, మరి దేవుడు మెచ్చినటువంటి జీవితము, పాపమును అసహించుకునేటువంటి జీవితము, పాపము నుంచి పారిపోయినటువంటి జీవితం మనం జీవించేటువంటి వారముగా ఉండాలి. లోకంతో కలిసి జీవించేటువంటి వారంగా కాకుండా మరి లోకానికి వేరు చేర్చబడి ప్రత్యేకమైనటువంటి జీవితం గనుక మనం జీవించినట్లయితే మన జీవితాలు మరి ధన్యమైనటువంటి జీవితాలుగా దేవుడు మార్చడానికి ఆయన ఇష్టపడుతున్నటువంటి వాడు. మనము మనకున్నటువంటి దానిలో మనం ఏం చేయాలి అంటే నీతిగా, నిజాయితీగా, యథార్థపరులుగా, దేవుని పైన ఆధారపడినటువంటి వారముగా, దేవుని యొక్క ఆజ్ఞలు పాటిస్తున్నటువంటి వారముగా మనము జీవించాలి. దేవుని దృష్టికి మనము మరి నిందారహితులుగా మనకు కనిపించాలి. మరి అబ్రహామును కూడా దేవుడు అంటాడు, నువ్వు నా సన్నిధానంలో నిందారహితుడిగా కనిపించడం లేదు అబ్రహాము, ఇంకా కనిపించు అంటాడు. మరి నిజమే, మరి మనము కూడా దేవునికి దృష్టికి నిందారహితులుగా, నిర్దోషులుగా కనిపించాలి అంటే మన బ్రతుకులు మారాలి. మన పాపం నుంచి బయటకు రావడానికి ఇష్టపడాలి, పాపం చేయకుండా ఉండడానికి ఇష్టపడాలి. అలాంటి జీవితము దేవునికి ఇష్టమైనటువంటి జీవితము. అలాంటి జీవితంలో మనం నడిచేటువంటి వారముగా, జీవించేటువంటి బిడ్డలుగా ఉండాలి. అటువంటి కృపా దేవుడు మనందరికీ కూడా దయచేయునుగాక.
మేము ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మహాఘనుడా, మీకు వందనాలు. నిజమే ప్రభా, పాపాన్ని అసహ్యించుకునేటువంటి వారముగా అయ్యా తండ్రి నా ప్రభా, పాపముతో జోలికి వెళ్ళిపోకుండా అయ్యా తండ్రి, నీ యొక్క వాక్య ప్రకారము అయ్యా నా తండ్రి నిర్దోషులుగా అయ్యా తండ్రి ఉండేటువంటి వారముగా, స్థిరమైనటువంటి విశ్వాసం కలిగినటువంటి బిడ్డలుగా జీవించుటకు నాకు, మాకు, మా అందరికీ సహాయం దయచేయమని ఒక ప్రార్థన దయచేసి మీ పాద సన్నిధి చేర్చుకోమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో అతి మిక్కిలి వినయముగా బ్రతిమలాడి వేడుకుని పొంది ఉంటున్నాము మా ప్రియ పరలోకపు మా కన్న తండ్రి. Praise the Lord, everyone. May God bless you all.